హాయ్ అండి, స్వీట్ కార్న్ వీటిని ఉడకబెడదాం. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వీటి రెక్కలన్నీ తీసేయాలి. చిన్న చిన్న పీసులు కూడా వస్తాయి. అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకటిని రెండు బ్రేక్ చేసుకోవాలి. వీటిని కుక్కర్లో పెట్టుకోవాలి. తర్వాత 1 లీటర్ వాటర్ పోసుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత కుక్కర్కు మూత పెట్టి గ్యాస్ మీద పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంట. వీటిని 4 విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. స్వీట్ మొక్కజొన్న కంకులు బాగా కుక్ అయ్యాయి. ప్రతి ఒక్కరూ డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఇట్లా మధ్యన కట్ చేసుకొని వలుచుకొని తింటే ఈజీగా వస్తాయి. స్వీట్ కార్న్ మరొక విధానము. స్వీట్ కార్న్ తీసుకొని ఆకులను 4 ఆకులు ఎన్నికి పెట్టుకోవాలి. కాల్చడానికి వీలుగా ఉంటుంది. మధ్యన ఆకులన్నీ తుంచి వేసుకోవాలి. ఈ పీసులన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. క్లీన్గా తీసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకోవాలి. మొక్కజొన్న కంకులను తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు 30 సెకండ్ పెట్టాలి. మళ్ళీ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. అన్నీ ఈవెన్గా కాలే వరకు కాల్చుకోవాలి మొక్కజొన్న కంకి అంతా. వీటిని బొగ్గుల మీద కూడా కాల్చుకోవచ్చు. అన్ని వైపులా కూడా ఇలా బ్రౌన్గా కాల్చుకోవాలి.
మొక్కజొన్న కంకులు రెడీ అయ్యాయి. వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. వీటికి ఒక బౌల్ పెట్టుకొని సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఒక కడిగిన నిమ్మకాయను తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసిన నిమ్మకాయను కారం ఉప్పులో అద్ది మొక్కజొన్న కంకిపై అప్లై చేసుకోవాలి. కారంగా పుల్లగా బాగుంటుంది. డైరెక్ట్ అలాగైనా తినవచ్చు. చిన్నపిల్లలకు కట్ చేసి ఒక బౌల్లో వేసి ఇవ్వాలి. చాలా ఇష్టంగా తింటారు.